మన దుబ్బాక ఏరియా హాస్పిటల్లో ఈరోజు అందే అనసూయ, 65 ఇయర్స్ ఫీమేల్, కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం నుంచి రావడం జరిగింది. గత 2.5-3 సంవత్సరాల నుంచి ఆమె ఇన్సిషన్ హెర్నియా తోటి కడుపు నొప్పితోటి బాధపడుతున్నది. మొత్తం ఇన్వెస్టిగేషన్స్, ల్యాబ్ టెస్ట్లు అయిన తర్వాత ఆమెకి ఈరోజు సర్జరీ చేయడం జరిగింది. దాదాపు 4 కిలోల ఫ్యాట్ ఆ హెర్నియా ప్రాంతం నుంచి తీసి మెష్ చేసి రిపేర్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా సర్జరీ అయింది. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి, జిల్లాల నుంచి ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాకకు వచ్చి సర్జరీస్ కానీ, మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మెడికల్ ట్రీట్మెంట్ కానీ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా సీజనల్ డిసీజెస్, ఈ డయేరియా, వామిటింగ్, డీసెంట్రీ, ఈ కలరా లాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అన్ని విధాలుగా మేము మందులతో, యాంటీబయాటిక్స్తో, ఐవీ ఫ్లూయిడ్స్ తోటి రెడీ ఉన్నాము. మా టీమ్స్ అన్ని అన్ని విధాలుగా ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పేసి కోరుతున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.